ఈ లేత మక్కలు ఇవైతే. ఇంత లేత మక్కలు పొంగుతాయి అన్నట్టు మంచిగా. కొంచెం ముదిరినవి అయితేనేమో పొంగాయి, ఇవి లేతాయి కాబట్టి పొంగుతాయి మంచిగా గారెలు. పట్టెలో ఆయిల్ అయితే కాలుతుంది. పొద్దున పూరి చేసిన. మక్క గారెలు చేస్తున్నా. మక్కలు అయితే పడుతున్నా. ఇందులో పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి పట్టిన మిగతా. ఇగో ఇట్లా లేతగా ఉంటుంది కాబట్టి కొంచెం లూజే ఉంటుంది ఇది. ఇట్లా అనుకుంటూ మనం వేడి ఆయిల్లో అట్లా వేస్తే సరిపోతుంది. ఇవి కూడా ఇట్లా వేయరాని వాళ్ళు గంటె మీద వేసి వడలాగా నూనెలో వదిలితే మంచిగా వస్తుంది నీట్గా. ఆయిల్లో వేయరాని వాళ్ళు కూడా. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇట్లా కాల్చుకోవాలి దోరగా మరలేసుకుంటూ. లేత మక్కలు అయితేనే ఇట్లా వంగుతాయి, కొంచెం ముదిరిన మక్కలు అయితేనేమో గట్టి గట్టిగా వస్తాయి అవి. కానీ టేస్ట్ అవైనా బాగానే ఉంటాయి, ఇవైనా బాగానే ఉంటాయి. ఆ గట్టిగా వచ్చే మక్కలలో కొంచెం చక్కెర వేసుకొని స్వీట్ గారెలు చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటాయి. నేను ఈసారి స్వీట్ గారెలు చేస్తలేను, కొన్ని తెచ్చిండు కాబట్టి అన్నీ కారం, పచ్చి కారం వేసి, పచ్చిమిరపకాయల కారం వేసి చేస్తాను. ఇది ఇట్లా బాగా మాడనీయద్దు, ఇట్లనే తీసుకోవాలి దూరంగా. ఇక వేడి వేడి మక్క గారెలు ఇట్లా లేతగా ఉంటే ఇట్లా పొంగుతాయి అన్నట్టు మంచిగా. ఇట్లా కాల్చుకోవాలి. టేస్ట్ కూడా తీయగా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఇలా కాలిన మొక్కజొన్న గారెలు అయితే ఇట్లా ఉల్లిగడ్డ చిన్నగా తరుక్కొని ఉల్లిగడ్డ అంచుకు ఇట్లా పెట్టుకొని తింటే కూడా టేస్ట్ బాగుంటుంది.